ఏమి సినిమాలు తీస్తున్నరయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. పోకిరి సినిమాలు చూసి మా పోరాడు గల్లీలో గుండా అయ్యిండు, నా గుండెల్లో గుణపమయ్యిండు. చదువుకొని సక్రమంగా ఉండామంటే విక్రమార్కుడు చూసచ్చిండు, అక్రమాలకు అలవాటయ్యిండు. ఏమి సినిమాలు తీస్తున్నరయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. గాంధీజీ, నేతాజీ, భగత్ సింగ్, బోసు చరిత్రలెన్నో చదివాము, రక్త చరిత్రలెందుకు మాకు? ఫ్యాక్షనిస్టుల గొడవ, దుర్మార్గుల చరిత్ర తెర మీద చూపించే వర్మ, ఏందయ్యా మాకీ కర్మ? ఏమి సినిమాలు తీస్తున్నరయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.